దేవి, కష్టములెట్లున్న మహాపుణ్య క్షేత్రమైన వారణాసిని దర్శించింది దేవి. చూడు, ఈ వారణాసి భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత శాస్త్రపఖరాసి వారణాసి. స్వర్ణదీ తట సంభాసి, స్వర్ణదీ తట సంభాసి వారణాసి. పావన క్షేత్రముల వాసి దేవి, ఈ వారణాసి పావన క్షేత్రముల వాసి వారణాసి. ఆ ఆ ఆ ఆ
.
తండ్రి కాశీ విశ్వనాథ, జయ శంభో శివ శంకర, జయ శంభో శివ శంకర, జగదీశ మహేశ గిరీశ ఓం, జయ శంభో శివ శంకర, జగదీశ మహేశ గిరీశ ఓం, జయ శంభో శివ శంకర. ఓం నమః శివాయ.
హర హర మహాదేవ శంభో,
హర హర మహాదేవ శంభో.
దయాగురునాథ విశ్వనాథ, ఎన్నాళ్లకు నీ దర్శన భాగ్యము కలిగిన తండ్రి.
గిరిజానాథ నీ పాదదాసిని మము కరుణించి కాపాడరావా దేవా. గిరిజానాథ నీ పాదదాసిని మము కరుణించి కాపాడరావా. నీలకంఠాన్ని నమ్మినాము, నీలకంఠాన్ని నమ్మినాము. జయ శంభో శివ శంకర, జయ శంభో శివ శంకర, జగదీశ మహేశ గిరీశ ఓం, జయ శంభో శివ శంకర.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ శంభో, దయాగురునాథ విశ్వనాథ, ఎన్నాళ్లకు నీ దర్శన భాగ్యము కలిగిన తండ్రి.
దయాగురునాథ విశ్వనాథ, మా పాలి దైవంబు నీవే, మొరలాలించి పాలింపరావా. మా పాలి దైవంబు నీవే, మొరలాలించి పాలింపరావా. దరి చేరదయా చూపరావా. దరి చేరదయా చూపరావా, దరి చేరదయా చూపరావా.
జయ శంభో శివ శంకర, జయ శంభో శివ శంకర, జగదీశ మహేశ గిరీశ ఓం జయ శంభో శివ శంకర.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో, దయాగురునాథ విశ్వనాథ కాశీ విశ్వేశ్వర, ఎన్నాళ్లకు నీ దర్శన భాగ్యము కలిగింది తండ్రి.
ఓం నమ శివాయ. కాశీ విశ్వనాథ. ఓ దేవ శంభో స్వయంభో మొరలాలించి పాలింపరావా. ఓ దేవ శంభో స్వయంభో మొరలాలించి పాలింపరావా. ఇలా దేవధరమ్ము దేవ ప్రభో. దేవా ఇలా దేవధరమ్ము దేవ, ఇలా దేవధరమ్ము దేవ. జయ శంభో శివ శంకర, జయ శంభో శివ శంకర, జగదీశ మహేశ గిరీశ ఓం జయ శంభో జయ శంభో జయ శంభో శివ శంకర. మృత్యుంజయాయ నమః, త్రయంబకాయ నమః, లింగేశ్వరాయ నమః, కాశీ విశ్వేశ నమః. ఓం నమ శివాయ నమః, ఓం నమ శివాయ నమః, ఓం నమ శివాయ నమః, ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, ఓం నమ శివాయ. మృత్యుంజయాయ నమః, త్రయంబకాయ నమః, లింగేశ్వరాయ నమః, కాశీ విశ్వేశ నమః. ఓం నమ శివాయ నమః, ఓం నమ శివాయ నమః, ఓం నమ శివాయ నమః, ఓం నమ శివాయ నమః.
నమః శివాయ.
హరిశ్చంద్ర, ఎంతకాలం ఇట్లు ముక్కు పట్టుకుని కూర్చుండేదవయ్యా? ఎంతకాలం ఇట్లు ముక్కు పట్టుకుని కూర్చుండేదవు? అలయక అలయక గుళ్ళు గోపురములు శ్రీయుజూ అప్పు మాటయా. తలపము చేరువయ్యను కదా, గడువంచురవంతయే నిలో తలకము. నా ప్రయాసము వృధాయగుచున్నది. వెళ్ళబెట్టుమా పెలుతన మారుణంబు నెగవేయదలంచిన నేను మాయదను.
తొందరపడకుమయ్యా, తొందరపడకుము.
ఆహా, ఎంత చక్కగా చెప్పుచుంటివయ్యా. తొందరపడవలదు. సొమ్మీవలసిన వాడవు నీవు తొందరపడవు, సొమ్మీవలసిన వాడవు నీవు తొందరపడవు. పుచ్చుకొనవలసిన నన్ను కూడా తొందరపడకు తొందరపడకు తొందరపడకని నీతులు చెప్పుతుంటివా? బాగు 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 బాగు. అన్నిటికీ కాళ్ళు దాచిన నీకేం తొందరయ్యా? పుట్టడు అప్పుతోడ స్థలముల్గతివి, పుట్టడు అప్పుతోడ స్థలముంగితివి, ఇంకొక పుట్టడైన నీ పుట్టి మునుంగదింతయును. ప్రొద్దున నీ మొగమింత చూచినల్ పుట్టదు అన్నము. మునిగిపోక ఇకేమిటి, మునిగిపోక ఇకేమిటి దీపముడగా నెట్టన చక్కబెట్టి కొన నేరకపోయే గురుండు వెర్రియై.
నక్షత్రేశ్వర అయ్యా, నిష్ఠురపు మాటలు ఆడకమయ్యా, నిష్ఠురపు మాటలు ఆడకము.
నిష్ఠురపు మాటల? ఎంత మాట అంటే హరిశ్చంద్ర. హరిశ్చంద్ర, ఒక్క విషయము, మాకు రావలసిన సొమ్ము కదా, మాకు రావలసిన సొమ్ము మేమడుగుట నిష్ఠురపు మాటలు అనుచుంటివే. హరిశ్చంద్ర, నేటికి నీవు అడుగుకొన నెలదనంబులు తీరుచున్నవి గమనించితివా?
నేటితో తీరిపోతున్నవి
నేటికి నీవు అడుగుకొన నెలదనంబులు తీరుచున్నవి కదా. ఇంతవరకు నీవు మాకు ఇచ్చినది ఒక్క కాసు, ఒక్క కాసైనా ఉన్నదయ్యా. పోనిము, ఇంతవరకు లేకపోతే సరికదా, ఇప్పుడు మాత్రము ఏ లీలను సవరింతు మా రుణము, ఏ లీలను సవరింతు మా రుణము. గొల్ప గోడియా ఇంత కూడే లేదు, ఏ లీలను సవరింతు మా రుణము. ఏమిటి ఇంక చంపెదవు పొంగి మీకు ఏ నాటి బాకీలన్న నిన్ను కొట్టువాడెవడు?
ఎంత మాట్లాడుచుంటేని మహాత్మా.
చిక్కన్ నీకు మా జుట్టు
అయ్యా
పత్రాల సాక్ష్యముల, పత్రాల సాక్ష్యముల, పత్రాల సాక్ష్యముల నిన్ను బలిమి మీద రచ్చగింపించగన్
సాక్ష్యముల
అయ్యా
రాజా.
సవరింతు మారుణము
పత్రములు సాక్ష్యములు ఏల కావలయున మహాత్మ, నిత్య స్థిరంపైన నా వాక్కునకు అన్యథాత్వం ఎప్పటికీ సంభవింపదు కదయ్యా.
నీ సత్యంగా
నా సత్యంబే.
మా సత్యంబు
నీ కొంపకింతటి చేటౌటకు మూలము.
కాదు, కానేరదు. మా సత్యమే మాకు రక్షించుచున్నది. అవును కదా స్వామి, మన సత్యమే మనల్ని
అవును దేవి,
హరిశ్చంద్ర,
కాపాడుచున్నది.
అవును దేవి.
ఓ హరిశ్చంద్ర, ఎంత లోచడ్డప్పుడు కూడా సత్యము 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 అని ఊగులాడుతుంటివి ఎందులకయ్యా నీ సత్యము?
అయ్యా
కఠినైన ననరాదుగాని నిన్ను నీ సత్యం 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 నీ కొంపకింతటి చేటౌటకు మూలము. ఎప్పటికినైనా మించిపోలేదు తీర్చుటకేనా రుణంబు నీకు అనిన తీరు నీకు మా బాధ అంతట ఊరేగుము సత్తు చిత్తనుతు చిత్తు సత్తనుతు చింతల్ వాసి వైరాగి వై. హరిశ్చంద్ర,
అయ్యా,
ఒకవేళ అట్లు కానిచో నీవు పట్టు ఎంత ధనము ఏ విధమున ఆర్జించగలవయ్యా?
కానిచు ఎట్లా అర్జించగలము దేవి, ఎట్లా అర్జించగలము?
హరిశ్చంద్ర, ఈ విషయము నీవేనాడైనను ఆలోచించితివా? కానీ నేను మాత్రము నెల దినముల నుండి ఆలోచించి ఆలోచించి ఆలోచించుతూనే ఉన్నాడనయ్యా. నేను ఆలోచించిన విధానం భర్తయు సంపూర్ణముగా ఎరిగించుతున్నాడు. వైదిక వృత్తి సంపాదితునటివా యుగము రాచపోకడలు నీకు రాచరికంపు శౌర్యమున దత్తువటం.
యసమాలి యావల్క దిక్కులేదు. వడిదు వర్తనము చే గణిజిల్తునంటివా. అరచేత గ్రుడ్డి గవ్వైన లేదు. ఒకవేళ వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా, వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా, లేదు భూవసతి గోష్పాదమంత ఎంతు జదేని వ్యాపారమందగిన ఎంత పున్నల్బు పుట్టిన ఎంత ధనము గంటు కట్టున ఈ స్వల్పకాలమునను గడచు గడచు ఈనాటి తోడమా గడువు దినము.
గడచు నేటితో మన గడువు తీరిపోతున్నది దేవి. ఏమి చేయగలము దేవి?
హరిశ్చంద్ర, పోనీ ఇవి ఏవీను కాక, ఇవి ఏవీను కాక తుదకు తుదకు బానిస పాల్గొందమన్నను నిన్ను
అయ్యా కాక కాక
పరమేశ్వర
కొనువారెవ్వరును లేరు.
మానసపుత్ర.
కావున నా ఉపదేశ వాక్యమును అనుసరించి, నా ఉపదేశ వాక్యమును అనుసరించి నీవి రుణబాధ తప్పించుకొనుమయ్యా. మా గురువు గారితో నీ దురవస్థతో తెలిపి ఈ సొమ్ము వదలువే తెరగొననిచ్చెదరయ్యా.
నక్షత్రేశ్వర,
ఎందులకయ్యా నీకు ఈ బాధ? నా మాట విను హరిశ్చంద్ర, నా మాట వినయ్యా.
నక్షత్రేశ్వర, నా కంఠము కత్తిరించుచున్నాను. అసత్యమాడుటకు నా మానసం ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదు.
హరిశ్చంద్ర, ఆ విషయము నేను ఎరుంగనా? నీ విషయము నేను సంపూర్ణముగా ఎరుంగుదును కదయ్యా. కానీ నీ కష్టములు చూచి, జాలినుంది నీకొక్క మహోపకారము చేయ తలచుతున్నాను.
ఏమది మహాత్మా, ఏమది?
పుట్టిన నాట నుండియును, పుట్టిన నాట నుండియును బొల్కి ఎరుగవు ఏమెరుగుదు.
యథార్థమే కదా దేవి.
కానీ ఇప్పటునా కూడులేని దురవస్థల నుంటివి
కానా
నీ మదల్ పెట్టిటో చేసుకొని నా ఉపదేశము నాలకింపుము.
తెంపు చేసుకుని ఆహా, ఏదో ఉపదేశమనుచున్నాడు దేవి. ఏమది మహాత్మా, ఏమది?
ఏ నొట్టిడు కొందు అసత్యమున గొప్పితి పలుచు వచల్ప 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 చేరికి
అసత్యమా? ఛీ! నక్షత్రేశ్వర, నీ వంటి కుమారుడు చెప్పవలసిన నీతుల నాయన ఇవి.
నీకే లేని ఈ బాధ. అమ్మా, నీవు నీ పెరిమిటికి తగినట్లు దొరికినావమ్మా.
శాంతింపము నాయనా, శాంతింపము నాయనా.
అమ్మా, నీకే లేని ఈ బాధ. నీ నిప్పచ్చరములు తలంచి కరుణలు నీ బాగుకై ఎంతగా నేనేమో హితమును వచించితి. నీకే లేని ఈ బాధ నాకా. నీ పెన్మిటి నీ పెన్మిటి నీవెటైన వినురా కవునేమి పోనేమి మీకే లేని ఈ బోధ. సుస్నానంబో జపమో తపంబో సదనుష్ఠానంబో యోచింపుమా. అమ్మా, నా నీతులు మీరు వినక్కర్లేదు, నా నీతులు మీరు వినక్కర్లేదు. ఊరక అడ్డు పుల్లలు వేసినట్లు కాదు. మా సొమ్ము మా సొమ్ము మా సొమ్ము గబలతో కూడా లెక్క పెట్టి మాకు ఇప్పింపు. నేను ఇంకా క్షణమాగను. మీ మీది మోమోటము ఆలస్యము చేసినతో సహజముగా ముక్కోపోయిన మా గురువు గారు నా గొంతు కొరుకక మానరు. హరిశ్చంద్ర, నీ పెద్దరికము నాకు అవసరము లేదు, నీ పెద్దరికము నాకు అనవసరము. మా సొమ్ము మా సొమ్ము కుమ్మరించబెట్టము.
స్వామి,
దేవి సరివారు దేవి, ఏరుల బాధ కనుగొడు నిర్భరమగనా దేవి చూడు.
సరివారిల్లకు పాటు పిమ్మట పిమ్మట మనశ్చాంచల్య రోగంబో అనంతరము అనంతరము ఆహారము నందరిష్టమో. అటు మీదండే హజల్బో మరణంబే శరణంబో.
నాథ, అట్ల మాట అనవలదు స్వామి, అట్లనే వలదు నాథ.
అవును దేవి, అవును దేవి, మరణంబే శరణంబో. పెక్కు దినముల్ మంచాన జీర్ణించి జీర్ణించి ఇంతిరో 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 ప్రాణులకి రుణవ్యథల కంటల్, ప్రాణులకి రుణవ్యథల కంటల్ దుస్సహ వేదిక. దేవి, మందభాగ్యుండనైన నేను ఇప్పుడు ఏమి చెయ్యగలను దేవి? నిర్వశేషముగా మునిరుణము తీర్చి వేసుకుని సంతోషించు భాగ్యము నాకు లేకపోయగా, నాకు లేకపోయే.
నాథ.